సింపుల్గా చేసుకునే ఎగ్ గ్రేవీ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మైల్డ్ స్పైసీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఎక్కువ హడావిడి లేకుండా చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కొద్దిగా నూనెను వేసుకొని అందులోకే ఆవాలు, జీలకర్రను వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, కరివేపాకు, టమాటో ముక్కలు వేసుకొని ఇలా మెత్తగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకే ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకొని తగినన్ని నీళ్లు, కొత్తిమీర, పుదీనాను వేసుకొని కలుపుకొని దీన్ని మరిగించుకోవాలి. ఇది మరుగుతూ ఉన్నప్పుడే మిక్సీ జార్లోకి 2 యాలకులు, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, పచ్చి కొబ్బరి, కొద్దిగా సోంపు కూడా వేసుకొని తగిన నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ ఎగ్ కర్రీలోకి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని 3 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది.